హాయ్ ఫ్రెండ్స్, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మనం జీవితంలో ఎంతో మందిని కలుస్తుంటాం, మాట్లాడుతుంటాం. కాని కొందర్ని మాత్రమే గుండెల్లో పెట్టుకొని నమ్ముతాం. ముఖ్యంగా వీడు నా ప్రాణ స్నేహితుడు, నా సొంత మనిషి అని భుజం మీద చెయ్యేసి నమ్మితే, ఆ నమ్మకమే మన గొంతుకొస్తే ఆ బాధ వర్ణనాతీతం. ఈరోజు మనం చెప్పుకోబోయే సంఘటన వింటే అసలు ఈ కలికాలంలో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియని అయోమయంలో పడిపోతారు. ప్రాణ స్నేహితుడని ఇంటికి పిలిచి అన్నం పెడితే ఆ స్నేహితుడే కన్నం వేసిన దారుణమైన ఘటన ఇది. హైదరాబాద్లోని కూకట్పల్లిలో నివసించే సురేష్, అనిత అనే దంపతుల అన్యోన్యమైన జీవితంలో రమేష్ అనే వ్యక్తి ఎలాంటి తుఫాను సృష్టించాడో, పచ్చని కాపురాన్ని ఎలా చిదిమేశాడో తెలిస్తే మీరే షాకవుతారు. అసలేం జరిగిందో పూసగుచ్చినట్లు తెలుసుకుందాం. పదండి, వివరాల్లోకి వెళ్దాం. హైదరాబాద్లోని కూకట్పల్లిలో సురేష్, అనిత అనే దంపతులు నివసిస్తుండేవారు. వీరికి పెళ్లయి దాదాపు ఐదు సంవత్సరాలవుతోంది. సురేష్ ఒక ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీలో టీం లీడర్గా పనిచేస్తుండగా, అనిత ఎంబీఏ చదివినా కూడా భర్త ఇష్టప్రకారం ఇంటిపట్టునే ఉంటూ గృహిణిగా బాధ్యతలు నిర్వహించేది. సురేష్ చాలా మృదుస్వభావి. ఆఫీసైపోగానే ఇంటికి వచ్చి భార్యతో గడపడమే అతనికి ప్రపంచం. ఇక అనిత కూడా భర్త అంటే పంచప్రాణాలుగా చూసుకునేది. వీరి జీవితంలో ఉన్న ఏకైక లోటు పిల్లలు లేకపోవడం. పెళ్ళై ఐదేళ్లైనా పిల్లలు కలగకపోవడంతో ఇద్దరూ కాస్త బాధపడేవారు. డాక్టర్ల చుట్టూ, గుళ్ళు గోపురాల చుట్టూ తిరుగుతూ ఉండేవారు. ఆ బాధను మర్చిపోవడానికి ఒకరికొకరు తోడుగా ఉంటూ చాలా అన్యోన్యంగా ఉండేవారు. చూసేవాళ్లందరూ ఈడూజోడు భలే ఉంది అని మెచ్చుకునేవారు. సురేష్కి చిన్నప్పట్నుంచి రమేష్ అనే క్లోజ్ ఫ్రెండున్నాడు. స్కూల్ నుంచి కాలేజీ వరకు కలిసే చదువుకున్నారు. సురేష్ సాఫ్ట్వేర్ వైపు వెళితే రమేష్ రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తూ లైఫ్లో సెటిలయ్యాడు. రమేష్ చేతిలో డబ్బుంది, కాని ఇంకా పెళ్లి చేసుకోలేదు. నాకు నచ్చిన అమ్మాయి ఇంకా దొరకలేదురా అని మాట దాటవేసేవాడు. సురేష్ రమేష్ ఎంత క్లోజంటే సురేష్ ఇంట్లో ఏ చిన్న ఫంక్షన్ జరిగినా, పూజ జరిగినా రమేష్ అక్కడ వాలిపోయేవాడు. ఆదివారం వస్తే చాలు రమేష్ సురేష్ ఇంట్లోనే భోజనం చేసేవాడు. సురేష్ తన భార్య అనితతో ఎప్పుడూ ఒక మాట చెప్పేవాడు. అనిత, వీడు నాకు స్నేహితుడు మాత్రమే కాదు, నా సొంత తమ్ముడితో సమానం. వాడిని పరాయివాడిలా చూడొద్దు, మన కుటుంబ సభ్యుడిలానే చూసుకో అని చెప్పేవాడు. భర్త అంత నమ్మకంగా చెప్పేసరికి అనిత కూడా రమేష్ని సొంత మరిదిలా భావించి చాలా చనువుగా మాట్లాడేది. రమేష్ ఇంటికి వచ్చినప్పుడల్లా ఏవండి, బావున్నారా, బిజినెస్ ఎలా ఉంది అంటూ ఆప్యాయంగా పలకరించేది. రమేష్ కూడా మొదట్లో చాలా పద్ధతిగా, మర్యాదగా ఉండేవాడు. కాని మనిషి మనసు ఎప్పుడు ఎలా మారుతుందో ఎవరికి తెలుసు? ఇలా సాఫీగా సాగుతున్న వీరి కాపురంలో సురేష్ జాబ్ రూపంలో ఒక మార్పొచ్చింది. సురేష్కి ప్రమోషన్ రావడంతో కంపెనీ పనుల మీద తరచుగా బెంగళూరు, పూణే, ఢిల్లీ వంటి సిటీలకు వెళ్లాల్సొచ్చేది. ప్రాజెక్ట్ డెడ్లైన్స్ వల్ల నెలలో పది పదిహేను రోజులు సురేష్ ఇంట్లో ఉండేవాడు కాదు.
భార్యను ఒంటరిగా వదిలివెళుతున్నందుకు సురేష్ చాలా బాధపడేవాడు. పిల్లలు కూడా లేకపోవడంతో ఆమె బోర్ ఫీలవుతుందని భయపడేవాడు. అందుకే టూర్కి వెళ్లే ప్రతిసారీ తన ఫ్రెండ్ రమేష్కి కాల్ చేసి, రే రమేష్, నేను ఊర్లో ఉండను కదా, వదిన ఇంట్లో ఒక్కతే ఉంటుంది, కాస్త ఇంటివైపు వెళ్ళి ఆమెకేవైనా సరుకులు కావాలేమో, హెల్ప్ కావాలేమో చూడు, ఏ అవసరం వచ్చినా నువ్వే చూసుకోవాలిరా అని బాధ్యత అప్పగించేవాడు. రమేష్ కూడా, అరే నువ్వు నిశ్చింతగా వెళ్ళు, వదినకి ఏ లోటు రాకుండా నేను చూసుకుంటాను అని మాటిచ్చేవాడు. సురేష్ తన స్నేహితుణ్ణి గుడ్డిగా నమ్మి ఊర్లకు వెళ్లేవాడు. ఇదే అదనుగా రమేష్ తరచుగా సురేష్ ఇంటికి వెళ్లడం మొదలుపెట్టాడు. మొదట్లో నిజంగానే సహాయం చేసేవాడు. మార్కెట్ నుంచి కూరగాయలు తేవడం, కరెంటు బిల్లులు కట్టడం వంటివి చేసేవాడు. కాని రానురాను అనిత మీద రమేష్ కన్నుపడింది. భర్తలేని సమయంలో అనిత ఒంటరితనాన్ని గమనించిన రమేష్ ఆమెతో మాటలు కలపడం మొదలుపెట్టాడు. సురేష్ లేనప్పుడు సాయంత్రం వేళల్లో ఇంటికి వచ్చి సోఫాలో కూర్చొని కబుర్లు చెప్పేవాడు. మెల్లగా టాపిక్ మార్చేవాడు. ఏవండి వదినా, మావాడు ఎప్పుడూ ఆఫీస్ పనేనా, కనీసం మీకు టైమిస్తాడా అని అమాయకంగా అడిగేవాడు. ఏం చేస్తాం రమేష్ గారు, అంతా పొట్టకూటికోసమే కదా అని సర్ది చెప్పుకునేది. దానికి రమేష్, అవున్లేండి వదినా, కాని డబ్బు ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు, వయసు మళ్లీ రాదు కదా. మీలాంటి అందమైన వాళ్లను ఇలా ఒంటరిగా వదిలేయడం సురేష్ గాడికి తగదు. నేనే గనక మీ భర్తనయుంటే మిమ్మల్ని రాణిలా చూసుకునేవాణ్ణి అంటూ నవ్వుతూనే విషాన్నెక్కించేవాడు. ఆ పొగడ్తలకి ఆ మాటలకి అనిత మెల్లగా కనెక్టయింది. భర్త బిజీగా ఉండటం, పిల్లలు లేకపోవడంతో ఏర్పడిన శూన్యాన్ని రమేష్ తన మాటలతో భర్తీ చేసేవాడు. రమేష్ ఖరీదైన గిఫ్ట్లు తేవడం, సురేష్ మర్చిపోయిన చిన్న చిన్న విషయాలని తను గుర్తుపెట్టుకుని చేయడం ద్వారా అనిత మనసులో స్థానం సంపాదించాడు. ఆ చనువు కాస్త హద్దులు దాటింది. ఫోన్లలో గంటల తరబడి మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. సురేష్ ఊర్లో లేని సమయాల్లో రమేష్ రాత్రులు కూడా అక్కడే ఉండిపోయే పరిస్థితికొచ్చింది. అనిత కూడా ఆకర్షణలో పడిపోయి కట్టుకున్న భర్త నమ్మకాన్ని, పవిత్రమైన బంధాన్ని మరిచిపోయింది. సురేష్ వీడియో కాల్ చేస్తే తలనొప్పిగా ఉంది, నిద్రపోతున్నాను అని అబద్ధాలు చెప్పి పక్కనే ఉన్న రమేష్తో గడిపే స్థాయికి దిగజారిపోయింది. ఒకసారి సురేష్కి పది రోజులపాటు ఢిల్లీలో అర్జెంట్ పనిపడింది. పది రోజులు రావడం కుదరదు అనిత, జాగ్రత్తగా ఉండు అని చెప్పి వెళ్లాడు. కాని అక్కడ క్లైమేట్ పడక పని కూడా అనుకున్నదానికంటే త్వరగా అయిపోవడంతో ఐదు రోజులకే పని ముగించుకున్నాడు. భార్యకి ఫోన్ చేసి చెప్దామనుకున్నాడు. కాని వద్దులే, చెప్పకుండా వెళ్లి సర్ప్రైజ్ చేద్దాం, అనిత ఎంత సంతోషిస్తుంది అని భావించాడు. ఆమె కోసం ఢిల్లీలో ఒక ఖరీదైన పట్టుచీర కూడా కొన్నాడు. ఫ్లైట్ దిగి క్యాబ్ తీసుకుని ఇంటికి వచ్చేసరికి రాత్రి పదకొండు గంటలు దాటింది. వీధిలో నిశ్శబ్దంగా ఉంది. ఇంటికి చేరుకున్న సురేష్ కాలింగ్ బెల్ కొట్టి ఆమె నిద్ర డిస్టర్బ్ చేయడం ఎందుకు అని తన దగ్గరున్న డూప్లికేట్ కీతో తలుపు తీశాడు. హాల్లో లైట్లు ఆపి ఉన్నాయి. కేవలం జీరో క్యాండిల్ వెలుతురు మాత్రమే ఉంది. అనిత అని చిన్నగా పిలుస్తూ బెడ్రూం వైపు అడుగులేశాడు. బెడ్రూం తలుపు కొద్దిగా తెరిచి ఉంది. లోపల్నుంచి సన్నగా నవ్వులు మాటలు వినిపిస్తున్నాయి. అనిత ఎవరితో మాట్లాడుతుంది? టీవీ చూస్తుందా అనుకుని తలుపు పూర్తిగా తీశాడు.
అంతే, ఆ గదిలో కనిపించిన దృశ్యం చూసి సురేష్ కాళ్ల కింద భూమి కంపించినట్లయింది. చేతిలో ఉన్న బ్యాగ్ కింద పడిపోయింది. తన భార్య అనిత, తన ప్రాణ స్నేహితుడు రమేష్ ఇద్దరూ ఒకే బెడ్మీద అత్యంత అభ్యంతరకర స్థితిలో ఉన్నారు. సురేష్ మైండ్ బ్లాక్ అయిపోయింది. కనీసం అరిచే శక్తి కూడా రాలేదు. కొద్ది క్షణాలు అలాగే బొమ్మలా నిలబడిపోయాడు. శబ్దానికి ఉలిక్కిపడి చూసిన అనిత, రమేష్ సురేష్ని చూడగానే షాక్ అయ్యి గబగబా దుప్పటి కప్పుకునే ప్రయత్నం చేశారు. ఆ క్షణం సురేష్కి దుఃఖం రాలేదు. నరనరాల్లో కోపం కట్టలు తెంచుకుంది. పక్కనే గోడ కానించి ఉన్న క్రికెట్ బ్యాట్ కనిపించింది. ఆవేశంతో ఆ బ్యాట్ తీసుకుని రమేష్ మీద విరుచుకుపడ్డాడు. ఒరే, నిన్ను నా తమ్ముడిలా నమ్మాను కదరా, నా ఇంట్లో అన్నం పెడితే నాకే కన్నం వేస్తావా అంటూ రమేష్ని చితక్కొట్టాడు. రమేష్ తప్పించుకునే ప్రయత్నం చేసినా సురేష్ ఆవేశం ముందు నిలవలేకపోయాడు. అనిత అడ్డురాబోతే ఆమెను బలంగా పక్కకు నెట్టేశాడు. సురేష్ అరుపులకి గొడవకి చుట్టుపక్కల వాళ్లు నిద్రలేచి వచ్చారు. అప్పటికే రమేష్ ముఖం పచ్చడైపోయింది. ఇరుగుపొరుగువారు వచ్చి సురేష్ను ఆపి పరిస్థితిని అదుపుచేశారు. జరిగిన విషయం అర్థమయ్యాక అందరూ అనితను రమేష్ను చీదరించుకున్నారు. సురేష్ ఏమాత్రం ఆలోచించకుండా వెంటనే వన్ జీరో వన్కి డయల్ చేసి పోలీసులను పిలిపించాడు. పోలీసులు వచ్చేసరికి అనిత సురేష్ కాళ్లమీద పడి ఏడ్చింది. ఏమండి, తప్పు జరిగిపోయింది, క్షమించండి, ఇంకెప్పుడూ ఇలా చెయ్యను, ప్లీజ్ నన్ను వదిలేయకండి అని బతిమాలింది. కాని సురేష్ మనసు రాయి చేసుకున్నాడు. కన్నీళ్లతోనే నవ్వుతూ, నేను ప్రేమించిన అనిత ఎప్పుడో చచ్చిపోయింది. నువ్వు కేవలం ఒక మోసగత్తివి. నా స్నేహితుడితో కలిసి నా నమ్మకాన్ని, నా జీవితాన్ని చంపేశావు. నీ ముఖం చూడటమే నాకు పాపం అని తెగేసి చెప్పాడు. పోలీసులు రమేష్ని, అనితను స్టేషన్కు తీసుకెళ్లారు. అక్రమ సంబంధం, నమ్మకద్రోహం కింద కేసులు నమోదు చేశారు. మరుసటి రోజే సురేష్ విడాకులకు అప్లై చేశాడు. అటు తల్లిదండ్రులు కూడా అనిత చేసిన పనికి తలదించుకొని ఆమెను ఇంటికి రానివ్వమని చెప్పేశారు. ఇప్పుడు అనిత అటు భర్తలేక, ఇటు పుట్టింటి ఆదరణలేక, సమాజంలో తల ఎత్తుకోలేక నరకమనుభవిస్తోంది. ఒకప్పుడు మహారాణిలా బ్రతికిన ఆమె క్షణిక సుఖం కోసం చేసుకున్న తప్పుకి రోడ్డున పడింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది కేవలం ఒక కథ కాదు, మన చుట్టూ జరుగుతున్న వాస్తవం. ఎంత ప్రాణస్నేహితుడైనా సరే భార్యాభర్తల మధ్య పడకగది వరకు చనువు ఇవ్వకూడదు. మావాడు మంచోడు, మా ఫ్రెండ్ బంగారం అని గుడ్డిగా నమ్మి ఇంట్లోకి రానిస్తే ఆ నమ్మకమే రేపు మీ మెడకు ఉచ్చులా మారుతుంది. అలాగే ఆడవాళ్లు కూడా భర్త కష్టపడి సంపాదిస్తుంటే ఆ ఒంటరితనాన్ని సాకుగా చూపి పరాయి మగవాళ్ల మోజులో పడితే చివరికి మిగిలేది కన్నీళ్లు, అవమానం మాత్రమే. దయచేసి మీ కుటుంబ విషయాల్లో మూడవ వ్యక్తికి ఎప్పుడూ స్థానమివ్వకండి. అప్రమత్తంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రియల్ లైఫ్ ఇన్సిడెంట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్లీ కలుద్దాం. Take care, bye bye, జై హింద్.